ఫైనల్‌గా ramcharan మీద నీ అభిప్రాయం ఏంటి? ఆయన యాక్టింగ్ ఎలా ఉంటది? ఆయన బిహేవియర్ ఎలా ఉంటది?
నా ramcharan గారు అంటే నాకు చాలా ఇష్టం. ఎందుకంటే ఆయన బిహేవియర్ చాలా బాగుంటది. ఇంకా ఆయన లుక్, ఆయన ఇంకా డీసెంట్ అంటే లిసన్ సైలెంట్ గా ఉంటారు. ఇంకా పేషెన్స్ ఉంటది. ఏటైనా చూసుకుని మాట్లాడతారు. ఎలాగా నేను ఇది అది ఇది అనేసి మాట్లాడరు. ఇంకా చాలా బాగుంటారు సార్. చాలా నాకు ఆహా, అలా ఇప్పుడు వరకు అలాంటి ఉద్దేశం ramcharan గారికి లేదు.
అంటే గర్వం చూపించరా? నా తండ్రి మెగాస్టారు, బాబాయ్ పవర్ స్టార్ అని.
ఇప్పుడు వరకు లేదు. నేను చూసిన ఎన్ని సంవత్సరాలు ఇప్పుడు నేను ఒక జూనియర్ ఆర్టిస్ట్ నుంచి కంపెనీ ఆర్టిస్ట్ వరకు నేను కూడా ఎదుగుతున్నాను. ఇప్పుడు ప్రెసెంట్ నాకు చిన్న అంటే నేను కూడా సినిమాకే పోతున్నా. సినిమా కోసం నేను ఊరు వదిలేసి నేను వైజాగ్ నుంచి వచ్చిన హైదరాబాద్ నేను సినిమా కోసమే వచ్చాను. అట్లీస్ట్ సినిమా కోసం కూడా నేను ఎంతో కష్టమైన చేస్తుంది అనేసి నేను హైదరాబాద్ వచ్చాను. ఇక్కడికి సినిమా చేయడానికి వచ్చాను. కానీ నేను అలాంటి ఉద్దేశం ఇప్పుడు వరకు ramcharanకి నేను చూడలే. నేను ఇప్పుడు మన గ్యాన్ చేంజర్కి వెళ్ళాను షూటింగ్ కి. అక్కడ ఇప్పుడు కొత్తగా స్టార్ట్ అయింది ఆ మూవీ కూడా పేది అది. ఇప్పుడు క్రికెట్ ఆడినప్పుడు ఒక సార్ ఏమో బాల్ కడతాడు. ఆ టైంలో మనం చూసాము, అందరికి వచ్చి ఎంత మంచిగా రెస్పెక్ట్ ఇచ్చారు, ఇంకా మంచి బిహేవియర్ చేశారు. చాలా బాగుంది.
Right. Thank you.
చాలా thank you sir.